నా బేతాళ కథలు నచ్చిన వాళ్ళందరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరని కోరుతున్నాం. కర్మబుద్ధి కథ. విక్రమార్కుడు పట్టుదలగా బేతాళుని చెట్టుపై నుండి క్రిందకు దించి భుజం మీద వేసుకొని ఆలయం వైపు ప్రయాణం సాగించాడు. కొంతసేపు మౌనంగా ఉండిపోయిన బేతాళుడు ఆ తర్వాత విక్రమార్కుడికి మౌనభంగం కలిగించడానికి కథం చెప్పడం ప్రారంభించాడు. పూర్వం దండకారణ్యంలో ఎంతోమంది మునులు ఆశ్రమాలను నిర్మించుకొని తపోనిష్టలు ఆచరించేవారు. ఆ విధంగా తపస్సు ఆచరించే మునులలో కర్మబుద్ధి అనే మునీశ్వరుడు ఉండేవాడు. ఆయన ఎంతో శక్తిమంతుడు, అష్టసిద్ధులను సాధించాడు. పదహారేళ్ల వయసులో దండకారణ్యం చేరి అక్కడ ఓ మునీశ్వరుడి దగ్గర మంత్రోపదేశం పొంది ఆశ్రమానికి తపోనిష్టకు అంకితమైపోయాడు. అలా అరవై ఏళ్ల పాటు గడిపిన తర్వాత ఆయనకు లోకంలో ధర్మాన్ని ప్రచారం చేయాలన్న సంకల్పం కలిగి ఒంటరిగా కాలినడకన బయలుదేరాడు. అనేక ప్రదేశాలు తిరుగుతూ చిత్రశిల్పం అనే గ్రామాన్ని చేరుకున్నాడు. ఆ గ్రామంలో ఆ రాజ్యానికి సరిహద్దు గ్రామం. అక్కడ ఎప్పుడు శత్రువుల భయం. అందుకని ఆ ఊరు గ్రామస్తులలో ఎవ్వరూ కర్మబుద్ధికి ఆశ్రయం ఇవ్వడానికి ముందుకు రాలేదు. అందుకు కర్మబుద్ధి ఏమాత్రం విచారించగా వారి భయానికి జాలిపడుతూ గ్రామం చివరగా ఉన్న శ్మశానానికి పోయి మందిరంతో ఉన్న ఒక ధనవంతుడి సమాధి సమాధిని పానుపుగా చేసుకుని ఆ రాత్రి విశ్రమించాడు. మరునాడు ఉదయం శ్మశానంలో పెద్దగా రోదనలు వినిపించడంతో కర్మబుద్ధి నిద్రలేచి చూశాడు. ఒక గుంపు కనిపించింది. కొంత దగ్గరకు పోయి చూశాడు. ఒక బ్రహ్మచారి శవం. ఆ శవం మీద పడి అతడి తండ్రి దీనాతి దీనంగా, నాయనా, అప్పుడే నీకు నూరేళ్లు నిండిపోయాయా? ఎన్నో నోములు నోచి నిన్ను కన్నది మీ అమ్మ. ఇంత నిర్దయగా మాకింత కడుపు కోతను మిగిల్చిపోతావా? ఇంకా మేము ఎవరిని చూసుకొని బతకాలి? చిన్నప్పటి నుంచి అచ్చటా ముచ్చటా చూసుకుంటూ ఎంతో ఆనందంగా గడుపుకొచ్చాము. ఇప్పుడిక మాకు ఆనందం ఎక్కడిది అంటూ రకరకాలుగా రోధించసాగాడు. ఆ దృశ్యం కర్మ కర్మబుద్ధిని కలిసివేసింది. చిన్నతనంలో తాను తల్లిదండ్రిని వదిలేసి వచ్చినప్పుడు వారెంతగా రోధించి ఉంటారో కదా అనిపించింది. కర్మబుద్ధికి పరకాయ విద్య తెలుసు. ఆ విద్యలో తాను ఆ మృత శరీరంలోకి ప్రవేశించి ఆ బ్రహ్మచారి తల్లి తండ్రికి ఆనందం కలిగించాలని నిశ్చయించుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత ముందుగా ఒక చెట్టు చాటుకు పోయి కుమిలి కుమిలి ఏడ్చాడు.
ఆ తర్వాత ఎంతో సంతోషంతో పెద్దగా నవ్వుకున్నాడు. అలా కొంతసేపు గడిపిన తర్వాత పరకాయ విద్య వల్ల తన శరీరం వదిలి ఆ మృతదేహంలోకి ప్రవేశించాడు. నిద్ర నుంచి మేల్కొన్నట్టు కొడుకు చిచ్చు మీద నుండి ప్రాణాలతో లేవడంతో అతడి తండ్రి ఎంతో సంతోషించాడు. చనిపోయి శ్మశానానికి పోయిన కొడుకు ప్రాణాలతో తిరిగి రావడంతో అతడి తల్లి ఎంతగానో సంతోషించింది. కర్మబుద్ధి ఆ యువకుడి రూపంలో కొంతకాలం ఆ ఇంట ఉండి ఆ తర్వాత ఒకనాడు భార్యాభర్తలతో, అమ్మా, నేను కొంతకాలం దండకారణ్యంలో మునుల వద్ద విద్య నేర్చుకుని వస్తాను, కాదనకు అని చెప్పి ఆ తర్వాత ఆమె భర్తతో, తండ్రి, నాకు వేదాల సారం తెలుసుకోవాలని ఉన్నది, కనుక నేను దండకారణ్యమునకు పోయి వస్తాను, నా మాటను కాదనకు అని చెప్పి వారిద్దరి అనుమతి తీసుకొని బయలుదేరి లోకంలో ధర్మాన్ని ప్రచారం చేస్తూ మరొక అరవై ఏళ్లకు తిరిగి దండకారణ్యం చేరి తన శేష జీవితం తపస్సుకు అంకితం చేశాడు. విక్రమార్క, విన్నావుగా కర్మ కర్మబుద్ధి కథ. ఇందులో నాకు మూడు సందేహాలున్నాయి. వాటిని ధర్మబుద్ధితో విచారించి పరిష్కరించాలి. రాజా, గుర్తుందిగా, నా శాపం తెలిసి మౌనం వహిస్తే నీ తల వెయ్యి వక్కలవుతుందిగాక అంటూ శాపాన్ని ఇచ్చాడు బేతాళుడు. విక్రమార్కుడు మౌనంగానే ఉండిపోయాడు. రాజా, పరకాయ ప్రవేశం చేయడానికి ముందుగా ఆ సాధువు ఎందుకు ఏడ్చాడు, ఎందుకు నవ్వాడు? ఆ తర్వాత ఆ భార్యాభర్తలకు అబద్ధం చెప్పి దేశాటనకు పోయిన వాడు పోయినట్టు పోయి దండకారణ్యం చేయాడు. కానీ తిరిగి మళ్ళీ వారి వద్దకు ఎందుకు పోలేదు అంటూ తన మూడు సందేహాలను బయటపెట్టాడు. బేతాళ, నీ ప్రశ్నలకు సరియైన సమాధానం చెప్తాను, తికమక పడకుండా విను. కర్మబుద్ధి పరకాయ ప్రవేశం ముందుగా ఏడ్చింది తనను కన్న తల్లి తండ్రి ముందుగా అతనికి గుర్తుకు వచ్చినందుకు. అయ్యో, ఈ దేహం విడిచినంతనే వారికి నాకు ఉన్న భౌతికపరమైన సంబంధం తెగిపోవును కదా అని ఏడ్చాడు. ఇక అతడు నవ్వింది. మరికొన్నాళ్ళకైనా తన దేహం శిథిలం కాక తప్పదు. అటువంటి వృద్ధాప్యంలో తనకి ఒక యవ్వనమైన దేహం లభ్యమైంది కదా అని సంతోషంతో అతడు నవ్వాడు. బేతాళ, కర్మ సిద్ధాంతం ప్రకారం మరణం దేహానికే కానీ ఆత్మకు లేదు. దేహం శిథిలమైనప్పుడు మరణం సంభవిస్తుంది. అప్పటికి కర్మఫలం నిశ్శేషమైతే ఆత్మకు పుణ్యలోకాలు సంప్రాప్తిస్తాయి. కాకుంటే ఆత్మ తిరిగి మరొక జీవిలో ప్రవేశించి ఈ భూమి మీదనే తిరిగి జన్మిస్తుంది. ఇక అతడు ఇల్లు వదిలిపోవడానికి కారణం, అతడు ఏ కార్యం మీదనైతే దండకారణ్యం వదిలి దేశాటనకు బయలుదేరాడో దానిని నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి పూర్తి చేయడానికే. అందుకే అతడు తిరిగి మరలా ఆ భార్యాభర్తలను కలుసుకోలేదు. చనిపోయిన పుత్రుడు ప్రాణాలతో తిరిగి వచ్చిన మృత్యుంజయుడు. తమ కళ్ళ ముందు నుండి ప్రాణాలతో అతడు వెళ్ళాడు కనుక ఎక్కడో అక్కడ క్షేమంగా ఉండి ఉంటాడని వారిద్దరు భావిస్తారు. చివరి వరకు ఆ సంతోషంతోనే జీవిస్తారు. అందుకే కర్మబుద్ధి తిరిగి ఎన్నడూ వారిద్దరి ముందుకు పోలేదు అంటూ విక్రమార్కుడు సమాధానం చెప్పడంతో అతడికి మౌనభంగమై బేతాళుడు అదృశ్యుడై తిరిగి మహావృక్షాన్ని ఆశ్రయించాడు.